ఒకరోజు విఖ్యాత చిత్రకారుడు రవివర్మ బజారులో వెళుతూ ఉన్నాడు. రవివర్మను గుర్తుపట్టిన ఒక యువతి సంతోషంతో ఆయన దగ్గరకు వెళ్ళి పలకరించింది. ఏదైనా చిన్న పెయింటింగ్ గీసి ఇవ్వమని అభ్యర్థించింది. బజారులో పెయింటింగ్ ఎలా చిత్రిస్తారు? మరోసారి కలిసినప్పుడు తప్పక చిత్రాన్ని వేసి ఇస్తాను అన్నా కూడా ఆ యువతి మొండిగా మారాం చేసేసరికి ఒక పేపరుపై అప్పటికప్పుడు చిత్రాన్ని చిత్రించి ఇచ్చేశాడు. ఇస్తూ ఇస్తూ నవ్వుతూ అన్నాడు, దీని విలువ కోటి రూపాయలు, జాగ్రత్తగా కాపాడుకో అని. ఆ యువతి ఆశ్చర్యంగా పెయింటింగ్ వంక చూస్తూ ఉండిపోయింది. మరుసటి రోజు ప్రముఖ చిత్రకారుల చిత్రాలు అమ్మే వ్యక్తిని కలిసి ఈ రవివర్మ చిత్రాన్ని అమ్మితే ఎంత ధరకు అమ్ముడు పోతుందని వాకబు చేసింది. ఆయన కూడా రవివర్మ చెప్పినట్లే చెప్పేసరికి నోట మాట రాక మళ్ళీ రవివర్మ గారిని కలవడానికి వెళ్ళింది. రవివర్మని కలిసి ఇలా అంది, మీరు పది నిమిషాలలో చిత్రించిన చిత్రానికి ఇంత విలువ ఉంటుందని అనుకోలేదు. నాకు కూడా చిత్రకళలోని మెలకువలు నేర్పండి. మీలా పది నిమిషాలలో కాకపోయినా పది రోజులకు ఒక చిత్రాన్నైనా గీయగలను. రవివర్మ నవ్వుతూ అన్నాడు, అమ్మాయి, నీకు పది నిమిషాలలో చిత్రాన్ని గీసి ఇచ్చాను నిజమే. దీని వెనుకాల నా ముప్పై సంవత్సరాల కఠోర సాధన ఉంది. నువ్వు కూడా నీ ముప్పై సంవత్సరాల ఈ కళ కోసం త్యాగం చేయగలిగితే నాలా తయారవగలవు. ఆ యువతి నోట మాట రాక అలాగే చూస్తూ ఉండిపోయింది. ఒక టీచర్ చెప్పే నలభై ఐదు నిమిషాల పాఠం వెనుక కూడా అతని జీవితంలోని ఎన్నో సంవత్సరాల కఠిన సాధన ఉంటుంది. తల్లిదండ్రులు మనకు చెప్పే మాటల వెనుక కూడా మన ఊహకు కూడా అందని ప్రేమ, త్యాగాలు, అనుభవాలు ఉంటాయి. అలాగే ఒక బ్రహ్మజ్ఞాని ఎదురుగా మనం కొన్ని నిమిషాలు కూర్చుంటే మన జీవితమే మారిపోతుంది. ఉపాధ్యాయుల పాఠాలు, తల్లిదండ్రుల మంచి మాటలు, గురువుల జ్ఞానబోధలు కూడా రవివర్మ చిత్రాల్లా మన ఊహకు కూడా అందని విలువైనవి. అందుకే తల్లిదండ్రుల మాటలను గౌరవిద్దాం, ఉపాధ్యాయులు చెప్పే పాఠాలను శ్రద్ధగా విందాం, అలాగే గురువు బోధలను ఆచరిద్దాం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.